ఆధునిక స్వతంత్ర భారత చరిత్రలో మొట్టమొదటిసారిగా దేశంలో కులగణన జరగబోతోంది. మరి ఇప్పటి వరకు ఆ కసరత్తే చేయలేదా అంటే లేదు. ఎప్పుడో బ్రిటిష్ ఇండియాలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు మాత్రమే కులాల వారీ జనగణన జరిగింది. అలాంటి నేపథ్యంలోనే రిజర్వేషన్లకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభైలోనే మండల్ కమిషన్ సిఫార్సు చేసిన పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి వీపీ సింగ్ ప్రభుత్వం దాని ప్రకారం ఉద్యోగాల్లో ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను అమల్లోకి తీసుకువచ్చింది. రెండు వేల పదకొండులో యూపీఏ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక కులగణన చేపట్టింది. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత తొలిసారిగా కులాల లెక్కలను తీయాలని నిర్ణయించిన ఆ డేటానైతే అప్పటి ప్రభుత్వం ఏనాడు పూర్తిగా బయటపెట్టలేదు. ఇంతకాలానికి మళ్లీ కేంద్రంలోనే ఎన్డీఏ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణనకు నిర్ణయించింది. ఈ సందర్భంగానే చరిత్రను మొత్తం ఒక్కసారి పరిశీలించాల్సిందే.
కులాలు, జనాభా లెక్కలు తేల్చడం భారతదేశంలో చాలా సున్నితమైన అంశం. అందుకే ఈ వ్యవహారంలో ప్రభుత్వాలు ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటాయి. అయితే ఆధునిక స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారిగా నరేంద్ర మోదీ ప్రభుత్వం కులగణనను చెయ్యాలని నిర్ణయించింది. ప్రతిపక్షాలు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్న ఈ గణనకు ఎట్టకేలకు అనుమతించింది. దీంతో కులగణన ద్వారా ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారు అన్నది తేలనుంది. దేశంలో బ్రిటిష్ వారి హయాంలో మాత్రమే పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు మాత్రమే కులాల వారీ జనాభా గణన జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చేపట్టిన తొలి జనాభా గణనలో కులగణన చెయ్యలేదు. దశాబ్దం తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చేపట్టిన జనాభా లెక్కల్లో రాష్ట్రాలు సొంతంగా ఓబీసీ లెక్కలు తేల్చవచ్చని కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇప్పుడు ఆరు దశాబ్దాల తర్వాత పలు పార్టీల డిమాండ్ల నేపథ్యంలో ప్రభుత్వం కులగణనకు అంగీకరించింది.
ఇవాళ కులగణన ఎందుకు చేయాలనేటటువంటి ప్రశ్నలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకటి, దేశంలో అసమానతల స్థాయిని తెలుసుకోవటానికి కులగణన చేయాలి, దేశంలో రిజర్వేషన్లు హేతుబద్ధంగా అమలు చేయటానికి కులగణన చేయాలి, దేశంలో ప్రభుత్వ విధాన నిర్ణయాలు చేయటానికి కులగణన చేయాలి, దేశంలో బడ్జెట్ కేటాయించడానికి కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉంది, దేశంలో సంక్షేమ పథకాలను రూపొందించడానికి, ఆ సంక్షేమ పథకాలను కింది వర్గాలకు చేరవేయటానికి కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా చేసినప్పుడే ఇవాళ లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించుతున్నాము, ప్రణాళికల రూపంలో వేస్తున్నాము, పథకాల రూపంలో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాము, ఉచితాల రూపంలో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఇవన్నీ కూడా కింది వర్గాలకు చేరాలి అంటే దేశంలో ఖచ్చితంగా జాతి ఆధారిత గణన జరగాలనేటటువంటి ఒక డిమాండ్ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకోవటాన్ని ఆహ్వానిస్తున్నాం.
పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మధ్య జరిగిన జనాభా లెక్కల్లో బ్రిటిష్ ప్రభుత్వం కులగణనను జరిపింది. ఈ లెక్కలు కులాలు, మతాలు, వృత్తుల పరంగా ప్రజల వివరాలను అందించాయి. దాని ద్వారా సంక్లిష్టమైన భారత సామాజిక నిర్మాణాన్ని అర్థం చేసుకుని దేశాన్ని పాలించడానికి వాడుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారిగా చేపట్టిన జనగణనను కులాల వారీగా చేపట్టవద్దని అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నిర్ణయించారు. కేవలం ఎస్సీ, ఎస్టీ లెక్కలనే తీయాలని ఆదేశించారు. కులగణన వల్ల సమాజంలో విభజన జరుగుతుందని అప్పట్లో నెహ్రూ భావించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాష్ట్రాలు సొంతంగా జనాభా సర్వేలు నిర్వహించి కులాల వారీ లెక్కలు తీసుకోవచ్చని కేంద్రం సూచించింది. ఓబీసీ కులాల జాబితాలు రూపొందించవచ్చని పేర్కొంది. దీని ద్వారా ఎస్సీ, ఎస్టీలే కాకుండా ఇతర కులాల్లో వెనకబడిన వారిని గుర్తించవచ్చని భావించింది. అయితే జాతీయ స్థాయిలో కులగణన చేపట్టడానికి నిరాకరించింది.
ఎన్నికల నియోజకవర్గాలు, విద్య మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్ల వంటి రాజ్యాంగబద్ధమైన బద్ధంగా నిర్దేశించబడిన సామాజిక న్యాయ విధానాలను వివరణాత్మక కులవారీ డేటా ద్వారా లేకుండా సమర్థవంతంగా అనుసరించలేము. రాజ్యాంగం కులానికి బదులుగా తరగతి అనే పదాన్ని ఉపయోగించినప్పటికీ, సుప్రీంకోర్టు యొక్క వివిధ తీర్పులు వెనుకబడిన తరగతిని నిర్మించడానికి కులాన్ని సంబంధిత పరిమాణం, ఏకైక ప్రమాణం లేదా ఆధిపత్య ప్రమాణంగా పరిగణించాయి మరియు రిజర్వేషన్ విధానాలను సమర్థించడానికి వివరణాత్మకమైన కులవారీ డేటాను డిమాండ్ చేశాయి.
నిజానికి దేశంలో సగానికి పైగా జనాభా అన్ని రకాలుగా వెనకబడి ఉంది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అవకాశాలు అందుకోలేకపోతోంది. అభివృద్ధికి నోచుకోలేకపోతోంది. ఈ చారిత్రక ప్రతికూలతలను గుర్తించిన భారత ప్రభుత్వం ఆ వర్గాల అభివృద్ధికి నిర్మాణాత్మక చర్యలు చేపట్టింది. అంతరాలు తగ్గించి దేశ ప్రగతిలో చురుకైన భాగస్వాములు చేసేందుకు కృషి చేసింది. ఆ మేరకు కమిటీల్ని వేసి దాని ద్వారా అందిన సిఫార్సులను అమలు చేసింది. దీని ప్రకారం స్వాతంత్ర్యం తర్వాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఇరవైన కాలేల్కర్ కమిషన్ను కేంద్రం ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి ముప్పైన నివేదికను సమర్పించింది. వెనకబాటుతనాన్ని నిర్ణయించేందుకు ప్రమాణాలను నిర్ణయించింది. అయితే కాలేల్కర్ కమిషన్ నివేదికను కేంద్రం అంగీకరించలేదు. ఆ కమిషన్ నివేదికపై చాలా అభ్యంతరాలు, విమర్శలు వచ్చాయి. దీంతో ఆచరణయోగ్యమైన ప్రమాణాల ద్వారానే వెనకబడిన వర్గాలను శాస్త్రీయంగా గుర్తిస్తామని ప్రభుత్వం ప్రకటించింది.
మండల్ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత దేశం నిలువునా చీలిపోయింది. రిజర్వేషన్ వర్గాలు ఒకవైపు, రిజర్వేషన్ వ్యతిరేకించే వర్గాలు ఒకవైపు. కాబట్టి వచ్చిన తర్వాత అమలు చేసే క్రమంలో కొన్ని ఆందోళనలు తలెత్తితే తలెత్తచ్చు, కానీ న్యాయం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో, తర్వాత ప్రత్యేకించి మనకు వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం లేనప్పుడే అక్కడ నుంచి ఆ మనకు ఉద్యమాలు వస్తున్నాయి, వాళ్ళ గొంతులు వినపడుతున్నాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం అడ్రస్ చేయవలసిందే. ఒకవేళ వచ్చిన ప్రభుత్వము దాన్ని ముందుకెళ్ళి ఆ సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నించాలి. కానీ ఎంతో కాలము కనుక దీన్ని వాయిదా వేస్తూ పోతే భవిష్యత్తులో ప్రభుత్వానికి సరైనటువంటి దిశానిర్దేశం అనేటువంటిది ఉండదు. ఏ కులము ఎంత ప్రాతినిధ్యం ఉన్నది, వారి యొక్క జనాభా ఎంత, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటిది, వారి యొక్క విద్యాపరమైనటువంటిది, సామాజిక హోదా ఎంత, తర్వాత భిన్నమైనటువంటి వాళ్ళ యొక్క అసలు ఏ ఏ స్థితిలో ఉన్నారనే దానికి ఇది ఖచ్చితంగా మనకు, ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ చాలా కులాలకు ప్రాతినిధ్యం లేకపోవడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. ముందు ముందు ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే, ప్రజాస్వామ్యము మనుగడ సాగించాలంటే తక్కువ ప్రాతినిధ్యం ఉన్నటువంటి కులాలను అన్ని రంగాల్లో ఆహ్వానించాలి. అప్పుడు మాత్రమే భారతదేశము నిజమైనటువంటి ఒక ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లగలదు.
భారతదేశంలో సామాజికంగా లేదా విద్యాపరంగా వెనకబడిన తరగతులను గుర్తించడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవైన పార్లమెంటు సభ్యుడు బీపీ మండల్ చైర్మన్ గా రెండో వెనకబడిన వర్గాల కమిషన్ కేంద్రం నియమించింది. దీనినే మండల్ కమిషన్ అంటారు. ఈ కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ముప్పై ఒకటిన నివేదిక సమర్పించింది. సామాజిక విద్యాపరమైన వెనకబాటుతనాన్ని నిర్ణయించేందుకు పదకొండు ప్రమాణాలు, సూచికలను రూపొందించారు. దాని ప్రకారం మూడు వేల ఏడు వందల నలభై మూడు కులాలు గుర్తించారు. కుల వివక్షను పరిష్కరించడానికి, వెనకబాటుతనాన్ని గుర్తించడానికి, సామాజిక ఆర్థిక విద్యా సూచికలను గుర్తించడానికి ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. భారతదేశ జనాభాలో కుల, సామాజిక, ఆర్థిక సూచికల ఆధారంగా గుర్తించిన ఇతర వెనకబడిన తరగతులు యాభై రెండు శాతం ఉన్నారని మండల్ కమిషన్ గుర్తించింది. దాని హేతుబద్ధత ఆధారంగా కమిషన్ కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థలు, ఉన్నత విద్యా సంస్థల్లో ఇతర వెనకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సిఫార్సు చేసింది. మండల్ కమిషన్ సిఫార్సులను అంగీకరిస్తూ పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి వీపీ సింగ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ప్రభుత్వ నిర్ణయంపై వ్యతిరేకత వచ్చింది. వివిధ వర్గాలు ఆ సిఫార్సులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశాయి. కోర్టుల్లో పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ తర్వాత పివి నరసింహారావు ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు అదనంగా పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. మండల్ కమిషన్ సిఫార్సులపై సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ పదిహేనున చారిత్రక తీర్పునిచ్చింది. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు సమర్థించింది. అయితే ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు పది శాతం రిజర్వేషన్లను తోసిపుచ్చింది. రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదని గరిష్ట పరిమితిని నిర్ణయించింది.